గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం JANASENA అధినేత PAVANKALYAN ను అకారణంగా నిర్బంధించినప్పుడు ఆయనకు మద్దతుగా ఒక చేతిలో తన మూడేళ్ల చిన్నారిని, మరో చేతిలో JANASENA జెండాను పట్టుకుని నోవాటెల్ హోటల్ ఎదురుగా నిరసన తెలిపిన వీర మహిళ గోవిందమ్మ చేతుల మీదుగా నేటి సేనాతో సేనాని కార్యక్రమం ప్రారంభమైంది. జ్యోతి ప్రజ్వాలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన గోవిందమ్మ JANASENA పట్ల తనకున్న అభిమానాన్ని మరోసారి చాటుకున్నారు. ఆమె చేసిన నిరసన గతంలో చాలా మంది దృష్టిని ఆకర్షించింది. నేడు ఆమె చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభం కావడం పార్టీకి ఒక ప్రత్యేక సందర్భమని గుర్తు చేసుకున్నారు.
అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై రెండులో పోలీసుల్ని బేఖాతరు చేసి రాత్రంతా కూడా పాపం మన గోవిందమ్మ గారు మన పార్టీ అధ్యక్షులు PAVANKALYAN పైన ఆమెకున్న అభిమానంతో, పార్టీ పైన ఉన్న నమ్మకంతో ఆ రోజు అద్భుతంగా PAVANKALYAN గారికి మద్దతుగా రాత్రంతా కూడా ఆ రోజు నిలబడ్డారు. మనస్ఫూర్తిగా JANASENA పార్టీ అధ్యక్షులు PAVANKALYAN గారి తరఫున, మనందరి తరఫున మరొక్కసారికి ఆమెకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.